శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలను మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 9వ అధ్యాయమైనటువంటి రాజవిద్య రాజగుహ్య యోగం అనే దీనిలో మనం ఈరోజు 7, 8 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. 7వ శ్లోకం. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. పరమాత్మ మనకి ఈ రాజవిద్య రాజగుహ్య అనే దానిలో పరబ్రహ్మ జ్ఞానాన్ని, విజ్ఞాన సహితమైన జ్ఞానాన్ని మనకి అందిస్తున్నారు. అందులో మనకు ముందే చెప్పుకుంటూ వచ్చారు పరమాత్మ ఏ విధంగా అయితే అవ్యయమైంది, శాశ్వతమైంది మరియు పవిత్రమైంది, ధర్మమైంది, ఎటువంటి జ్ఞానాన్ని గుహ్యమైంది, అటువంటి జ్ఞానాన్ని తెలుసుకుంటే వాడికి అశుభం ఉండదు, అంటే మళ్ళీ పుట్టడం చావడం అనేది ఉండదు అని చెప్పి మొదలుపెట్టి పరమాత్మ మనకు ఒక మెట్టు తీసుకుంటూ ముందు మనకు అవ్యక్తంగా ఉన్నానని చెప్పాడు, అంతటా వ్యాపించి ఉన్నాడని చెప్పాడు, సర్వజీవులు నా మీద ఆధారపడ్డాయి కానీ నేను వాటి మీద ఆధారపడలే అని చెప్పాడు. ఇవి చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు మనకి సృష్టి తానే చేస్తున్నాడని చెప్పాడు, స్థితి పోషణ భరిస్తున్నాను నేనని చెప్పాడు. ఇప్పుడు ప్రళయం గురించి ఈ శ్లోకంలో మనకు వర్ణిస్తున్నారు. అంటే సృష్టి స్థితి సంహారం అనే కార్యక్రమాలు పరమాత్మే నిర్వహిస్తున్నాడు. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. కల్పక్షయే, కల్పక్షయము, కల్పము క్షయమైన తర్వాత అంటే బ్రహ్మదేవుని యొక్క ఆయుష్ ప్రకారంగా. ఎలా బ్రహ్మదేవుని ఆయుష్ మనకి చెప్పుకున్నాం? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 యుగాలు కలిసి ఒక మహాయుగం. అటువంటి మహాయుగాలు 1000 అయితే బ్రహ్మదేవునికి పగటి కాలం, అటువంటి 1000 అయితే ఆయనకు రాత్రి కాలం బ్రహ్మదేవుడికి. అటువంటి రోజులు 30 అయితే నెల, అటువంటి రోజులతో కూడిన నెలలు 12 అయితే సంవత్సరం, అటువంటి సంవత్సరాలు 100 అయితే ఆ బ్రహ్మదేవుని ఆయుష్. ఇప్పుడు మనకి ఇక్కడ చెప్తుంది ఆ బ్రహ్మదేవుని ఆయుష్ అయిన తర్వాత ఏమవుతుంది? అది మహాప్రళయం. ఆ ప్రళయం సమయంలో ఏమవుతుంది? సర్వభూతాన్ని, సర్వభూతాలు సమస్త జీవరాశి అంతా కూడా మామికాం నా యొక్క ప్రకృతిం నా యొక్క మూలతత్వంలోకి యాంతి పొందుతాయి. అన్ని సమస్త జీవరాశి అంతా కూడా మహాప్రళయంలో వచ్చి ఆ అవ్యక్తంగా ఉన్న పరమాత్మలోనే కలిసిపోతాయి. కల్పాదౌ మళ్ళీ కల్ప బ్రహ్మదేవుని యొక్క మళ్ళీ కొత్త బ్రహ్మదేవుడు వచ్చిన తర్వాత విసృజామ్యహం మళ్ళీ ఆదౌ మళ్ళీ మొదటి నుంచి నేను ఈ సృష్టి చేయడం మొదలవుతుంది అనే విషయాన్ని పరమాత్మని చెప్తున్నారు ఈ శ్లోకంలో.
అంటే బ్రహ్మదేవుని యొక్క ఆయుష్ ప్రకారంగా జరుగుతోంది ఈ సృష్టి కార్యంలో సంహారం అనే క్రియ అనే విషయాన్ని చెప్తున్నారు. ప్రళయం అనే కార్యం జరుగుతోంది అంటే కాల ప్రమాణం చెప్పారు. కాల ప్రమాణం కూడా ఎలా ఉంటుందనే విషయం కూడా చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి సృష్టి స్థితి సంహారం నేనే చేస్తున్నాను, నేను చేయడానికి కారణం నా ప్రకృతి అని చెప్తున్నాడు. మనకు భాగవతంలో అయితే ఇవి అంత వివరంగా ఉంటుంది ఈ విషయాన్ని, ప్రకృతి గురించి చెప్పడం అంటే ఎలా ఉంటుంది అది. మనకి విశ్వం ప్రకృతిలో ఏమున్నాయి? పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలు పోయేసేసి తన సూక్ష్మమైనటువంటి ఆ పంచ తన్మాత్రల్లో కలిసిపోతాయి. ఈ తన్మాత్రలన్నీ పోయేసి అహంకారంలో కలుస్తాయి. అహంకారం పోయి మహత్తులో కలుస్తుంది, మహత్తు పోయి ప్రకృతిలో కలుస్తుంది, ప్రకృతి వెళ్ళి పరమాత్మలో కలుస్తుంది. ఇది ప్రళయం మనం చెప్తారు అక్కడ. మళ్ళీ సృష్టి చేయాలన్నప్పుడు ముందు ప్రకృతే పరమాత్మ నుంచి బయటకు వస్తుంది. తర్వాత అహంకారం, మహత్తు, మహత్తులోంచి అహంకారం, అహంకారం నుంచి పంచ తన్మాత్రలు, పంచభూతాలు, ఈ విధంగా వస్తుందన్నమాట. అది మనకు పరమాత్మ చెప్పింది. అది అక్కడ మనకు భాగవతంలోని విషయం. దాంట్లో ఇక్కడ ప్రకృతి పదం ఒకటే తీసుకొని చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా నా ప్రకృతి ఇలా ఉంటుంది అనే విషయాన్ని పరమాత్మ చెప్తుంది. ప్రళయ కాలంలో ఎలా ఉంటుందంటే ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ అయిన 100 సంవత్సరాలకి సమస్త జీవరాశి అంతా కూడా నా ప్రకృతిలో వచ్చి లయం అవుతాయి. ఆ ప్రకృతి వచ్చి నాలో లయం అవుతుంది. తర్వాత మళ్ళీ నేను సృష్టి చేయాలనుకున్నప్పుడు నా ప్రకృతి నాలోంచి బయటకు వచ్చి సృష్టి మొదలవుతుంది అనే విషయాన్ని ఈ శ్లోకం చెప్పారు పరమాత్మ. కాబట్టి మనకి ఇప్పుడు ఈ విషయం గురించి మనకి భారతంలో మార్కండేయ మహర్షిని ధర్మరాజు అడుగుతాడు. అరణ్యవాస సమయంలో ఆయన వస్తాడు. వచ్చినప్పుడు ధర్మరాజు అడుగుతాడు, మీరు కల్పాంతాల్లో అంతా ఉన్నారు కదా, మీరు చిరంజీవి కదా, అప్పుడు ఎలా ఉంటుంది ప్రకృతి, దాన్ని ఎలా మీరు చూశారు, ఏం అనుభవించారు అని అన్నీ అడుగుతారు. అడిగినప్పుడు ఆయన వివరంగా చెప్తాడు, ధర్మరాజా ఆ సమయంలో చూడాలి, ఒక్కసారిగా విపరీతంగా వర్షాలు పడతాయి, కొన్ని ఏళ్ళు కొన్ని సంవత్సరాలు పడతాయి. తర్వాత మళ్ళీ ఎండ విపరీతంగా కాసి సముద్రాలే ఎండిపోతాయి. తర్వాత మళ్ళీ అగ్ని విజృంభించి పెద్ద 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 జ్వాలలు వచ్చేస్తాయి. ఈ విధంగా ప్రకృతి అంతా కూడా మారిపోతుంది అని ఆయన అప్పుడు చెప్పుకొస్తారు. ఇలాగా పంచభూతాలు వెళ్ళి పంచ తన్మాత్రల్లో కలిసి, ఆ తర్వాత మహత్తులో అహంకారంలో కలిసి, తర్వాత పరమాత్మలో కలుస్తాయి. ఇదంతా జరుగుతుంది. కానీ అంతా జలంతో నిండిపోతుంది. అలా ఉన్నప్పుడు నేను ఆలోచిస్తూ ఉంటాను, ఎట్లా చేయాలి, ఈ జలంలో ఎలా ఉండాలి అని ఆలోచిస్తుంటే అప్పుడు నాకు ఆయన వటపత్ర సాయి అయి పరమాత్మ వస్తారు. వచ్చి నన్ను చూచి నాకు తెలుసు నువ్వు ఆలోచిస్తుంటావని చెప్పి ఆయన తన నోట్లోకి ఎవరో తోసినట్టుగా నేను నోట్లోకి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఉదరంలో మళ్ళీ అన్ని 14 లోకాలు కనిపిస్తాయి నాకు. అప్పుడు నేను మళ్ళీ కాలం గడిపి అయిపోయిన తర్వాత ఆ బ్రహ్మదేవుడి ఆయుష్ మొదలుగానే మళ్ళీ ఎవరో తోసినట్టు ఆయన నోట్లోంచి పుతుక్కుని బయటకు వస్తాను. అలా వచ్చిన తర్వాత మళ్ళీ నేను బయట కూడా లోకాల్లో నేను తిరుగుతుంటాను. ఇలా జరుగుతూ ఉంటుందని చెప్పి భారతంలో ఆయన మార్కండేయ మహర్షి ధర్మరాజుకు వివరంగా చెప్తారు ఈ ప్రళయం గురించి. ఇట్లా ఇలా ఉంటుంది ఆ సమయంలో అని చెప్పి చెప్పొస్తారు. అదే ఇక్కడ మనకు పరమాత్మ కూడా చెప్తున్నారు. ఈ విధంగా నాలో నా ప్రకృతిలోకి ఈ సమస్త జీవరాశి చేరిపోతుంది. అప్పుడు నేను నాలో చేరిపోయిన తర్వాత నేను మళ్ళీ సృష్టి కొత్తగా చేసేటప్పుడు మళ్ళీ మొదలుపెట్టి కల్పాన్ని మొదలుపెట్టి చేస్తానన్న విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు. 8వ శ్లోకం. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవసం ప్రకృతేర్వశాత్. ప్రకృతివశాత్. ఆ తర్వాత నేను ఎలా సృష్టి చేస్తానంటే అనే విషయాన్ని చెప్తున్నారు. ఎలా సృష్టి చేస్తానంటే ఈ సమస్త జీవరాశి అంతా కూడా భూతగ్రామం ఇమం, ఇటువంటి ఆ జీవరాశి అంతా కూడా నాలోకి వచ్చిన ఆ జీవరాశి అంతటిని కూడా కృత్స్నం ఆ సముదాయాన్ని అంతటిని కూడా సమస్తమైన జీవరాశి అంతటిని కూడా భూతగ్రామం ఆ భూత సమూహాన్ని అంతటిని కూడా ప్రకృతేర్వశాత్ సహజంగానే ప్రకృతి ప్రకారంగా వశమయ్యి నాలో ఉన్న ఆ ప్రకృతి ఏముంటుంది, త్రిగుణాత్మకమైన మాయ ఉంటుంది. ఆ మాయకు వశమవుతాయి జీవులన్నీ. వశమైన వాళ్ళన్నీ కూడా వచ్చి ప్రకృతి స్వామ అవష్టభ్య, అవేమో జీవులేమో ప్రకృతికి వశమైపోతారు, కానీ ప్రకృతి నా అధీనంలో ఉంటుంది. ఆ ప్రకృతి వచ్చేసి ప్రకృతి స్వాం అవష్టభ్య, అది నా ఆధీనంలో ఉంటుంది. ఉండి విసృజామి పునః పునః, ఈ విధంగా సృష్టిని నేను మళ్ళీ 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 చేస్తూ ఉంటాను. అంటే పుట్టడం చావడం పుట్టడం చావడం అనే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అది ఈ సృష్టి ఇలా చేస్తూ ఉంటాను. అంటే ఏం చెప్తున్నారు, నా స్వాధీనంలో ఏమో ప్రకృతి ఉంటుంది, ప్రకృతి ఆధీనంలో ఎవరు ఉంటారంటే ఆ మాయకు లొంగిపోయిన వసులైన వాళ్ళు ఎవరంటే అవశం భూతరాశి అంతా కూడా అవశమై ఉంటుంది. అంటే స్వతంత్రత లేకుండా ఆ ప్రకృతి మాయలో పడి ఉంటాయి.
అందువల్ల ఆ పూర్వ కల్పంలో ఏ విధంగా పూర్వ కల్పం అయిపోయింది కదా బ్రహ్మదేవుడు 100 సంవత్సరాల ఆయుష్, అప్పుడు ఏవైతే కర్మ బీజాలు ఉన్నాయో ఆ కర్మ బీజాలు అనుసరించి ఇప్పుడుండే జీవరాశికి పుట్టడం చావడం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాడు ఆయన. అంటే ఏ ఏ కర్మలు ఏమేమి చేసుకున్నారో వాళ్ళు ఆ త్రిగుణాత్మకమైన మాయా ప్రపంచంలో కూర్చొని వాళ్ళు తమో గుణంతో, రజోగుణంతో, సత్వగుణంతో ఏమేమైతే చేశారో వాటికి అనుగుణమైనటువంటి ఆ పుణ్యానికి పాపానికి తగినట్టుగా వాళ్ళ జీవితము, వాళ్ళ శరీరాలు. ఇక్కడ భూతగ్రామం అంటే శరీరం, ఆ జీవులకు కావాల్సిన శరీరాన్ని అవన్నీ ఇవ్వడం, మళ్ళీ వాళ్ళు పుట్టడం చావడం అనే కార్యక్రమం ఆ యొక్క బ్రహ్మదేవుడి యొక్క పగటి కాలంలో అయితేనేమి, పగటి కాలంలో కదా ఆయన అంత సృష్టి జరుగుతూ ఉంటుంది కల్పం. పూర్వ 100 సంవత్సరాల కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ జీవులకి, ఆ కర్మలకు అనుగుణమైనటువంటి జీవనాన్ని, ఆ శరీరాన్ని మరియు వాళ్ళ కర్మ జన్మలు ఇవ్వడం జరుగుతుంది. ఇది నా కార్యక్రమం, ఇది నేను చేసే పని, ఇలా ఈ సృష్టి చేస్తున్నాను. కాబట్టి జీవులేమో ప్రకృతిలో ఉండే మాయకు వసులు, వాళ్ళు స్వతంత్రులు కాదు. వాళ్ళు జన్మలు ఎత్తున్నారంటే కారణము నా యొక్క మాయా ప్రభావంతోనే వాళ్ళు జన్మలు ఎత్తా వస్తుంది. వాళ్ళు చేసుకున్న కర్మలు బట్టే జన్మలు ఎత్తున్నారు. అలాగే ఆ ప్రకృతి ఏమో నా వశంలో ఉంది, ఆ మాయ నా వశంలో ఉంది. కాబట్టి ఆ మాయ నుంచి బయటపడాలంటే, ఆ పుట్టడం చావడం అనే ఆ కార్యక్రమం నుంచి బయటపడాలంటే ఏం మార్గం ఆయన చెప్పేస్తున్నాడు. ఏంది ఆ మార్గం? ప్రకృతి ఆయన వశంలో ఉంది, వశంలో ఉన్నవాడిని పట్టుకోవాలి, పట్టుకుంటే మనకు అది పోతుంది. ఎలా అయితే ఇప్పుడు ఒక మాయగాడు వచ్చి తన మ్యాజిక్ షో అంతా చూపిస్తూ ఉంటాడు. ఆ మ్యాజిక్ షోలో మనం లీనమైపోయి ఉంటాం. కానీ చేస్తున్న వాడెవరా అని గమనించి ఆ మ్యాజిక్ చేసేవాడిని చూస్తే ఇదంతా ఊరికే కొంతసేపు చేసే గారడి విద్య అని మనం తెలుసుకుంటాం. జ్ఞానం వస్తే తెలుసుకున్న తర్వాత ఏమైపోతుంది, అక్కడ అతను చూపించే ఆ గారడి విద్య దేనికి మనం మోహంలో అవ్వడం, ఇది ఇట్లా ఉంది, అబ్బో అద్భుతంగా ఉంది, ఇట్లా ఉంది, అట్లా ఉంది అనుకోం. అలాగే ప్రపంచంలో కూడా పరమాత్మ యొక్క వశంలో మనం కూర్చో ఉన్నాం, ఆయనకి వశం అయిపోయాం, ఆయన ప్రకృతిలో ఉండేటువంటి దానికి వశం అయిపోయాం. అందుకని అవశ్యం అన్నాడు. అంటే స్వతంత్రత లేదు మనకు, దాన్ని అనుసరించి మనం పోతున్నాం. కానీ ఆ అనుసరించేదాతికంగా ఎలా ఉందో, ఎవరి చేతిలో ఉందది? పరమాత్మ చేతిలో ఉంది. కాబట్టి దాన్ని తొలగించుకో అంటే, ఆ ప్రకృతిలో ఉండే మాయను తొలగించుకో అంటే ఆ అందుకనే ముందు నుంచి చెప్తూనే ఉన్నాడు, నన్ను అనన్యమైన భక్తి నా మీద చూపించండి, నేను తొలగింపజేస్తాను అని మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు పరమాత్మ. కాబట్టి మనకు సందేశం ఇస్తున్నారు, చెప్తున్నారు. కానీ మనకు ఏముంటుంది, మన వచ్చే జీవులందరూ ఎలా పుడతారు అసలు? వాళ్ళు చేసుకున్నటువంటి కర్మలు బట్టి. కర్మలంటే మూడు రకాలు కదా తెలిసిందే కదా మన, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ. ఆ మూడు కర్మలకు అనుగుణంగా మనకు జన్మలు వస్తుంటాయి.
నువ్వేమేం చేసుకొచ్చావో వాటి బట్టి ఆ యొక్క నువ్వు చేసిన కర్మలకు ఫలితంగా మంచి పనులు చేసావా అంటే సుఖమైన జీవితం, సుఖము దుఃఖము రెండు ఉంటేనే మానవ జన్మ. అది కాకుండా ఉంటే మిగతా జంతువులు, వృక్షాలు వాటి జన్మలంతా ఎత్తా వస్తుంది. ఈ విధంగా జన్మలన్నీ కూడా నిర్ణయించబడేది కర్మలు బట్టి నిర్ణయించబడతాయి. అది చెప్తున్నారు పరమాత్మ. కాబట్టి నీవు మాయా ప్రపంచంలో ఉండి నువ్వేమేం కర్మలు చేస్తావో, జీవులు ఏ ఏ కర్మలు చేశారో వాళ్ళకు అనుగుణంగా, వాళ్ళ వశం లేకుండా, వాళ్ళే ఇంకా వాళ్ళ సొంతగా మాకు ఇలాంటి జీవితం కావాలని వాడు అడగడానికి వీల్లేదు. వాళ్ళు చేసుకున్న కర్మలు బట్టి నేనే జన్మలు ఇస్తుంటాను. కాబట్టి పునః పునః నేను సృజిస్తూనే ఉంటాను వీళ్ళందరినీ. ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు పరమాత్మ. మనం పూర్వజన్మ సిద్ధాంతాలు అవన్నీ చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇది నిజం, ఏ విధంగా పరమాత్మ ఎలాంటి కర్మలకు అనుగుణంగా జీవితాన్ని ఇస్తాడనేది మనకు తెలుస్తూ ఉంటుంది. మన జీవితాలు చూసుకున్నా చూస్తున్నా ఇటువంటి కుటుంబంలోనే ఎందుకు పుట్టాలి, ఈ అన్నదమ్ములు ఎందుకు ఉండాలి, ఈ అక్క చెల్లెళ్ళే ఎందుకు ఉండాలి, ఈ పిల్లలే ఎందుకు ఉండాలి, ఈ భర్త, ఇవన్నీ ఇలాంటి సంబంధమే, ఇటువంటి వాళ్ళే మన జీవితం ఎందుకు రావాలి, ఇవన్నీ ఆలోచించినప్పుడు ఇది ఎవరో మన కర్మ సిద్ధాంతాన్ని బట్టి చేస్తున్నారు అనే విషయం మనకు అవగతం అవుతుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది, నిజమే కదా పరమాత్మ చెప్పేది, మనం చేసుకున్న దానికి అనుగుణంగానే మనకి జీవితం ఇవ్వబడుతోంది, మన శరీరాలు ఇవ్వబడుతున్నాయి. ఆ శరీరం కూడా ఇంత పొడుగు ఉండాలి, ఇంత ఎడల్పు ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, అది కూడా నిర్ణయం అయిపోయి పుడుతున్నాం మనం. మన పుట్టుక అనేది చూస్తేనే ఆశ్చర్యం. ఎంతో ముహూర్తాలు పెట్టుకున్నా కూడా మనం ఏ సమయానికి పుట్టాలో ఆ సమయానికే పరమాత్మ పుట్టిస్తాడు. ఇప్పుడు సిజరిన్ ఆపరేషన్ వచ్చిన తర్వాత మనం టైం పెట్టుకుంటున్నాం ముహూర్తం అని, కానీ భగవంతుడు నిర్ణయించిన సమయానికే అది అవుతుంది, మన ఇష్ట ప్రకారం పెట్టుకున్నా కూడా. కాబట్టి మన చేతిలో లేకుండా అవశ్యం మన చేతిలో ఏమీ లేదు అప్పటికి. కర్మను అనుసరించి మనకి జన్మ, ఆ జన్మలో మనం చేయాల్సిన కర్మలు అవి కూడా ముందే నిర్ణయించబడతాయనే విషయాన్ని చెప్తున్నారు. ఒక ఉదాహరణ చెప్పుకుందాం. మాండవ్య ముని అని ఒక ఋషి, గొప్ప తపస్సు ఉంది ఆయనకి, జ్ఞాని. ఆయన ఒక అన్ని తీర్థయాత్రలు చేస్తూ ఒక దగ్గర ఒక రాజ్యానికి దగ్గరలో ఆయన ఒక ఆశ్రమం నిర్మించుకొని అక్కడ ఆయన తపస్సులో ఉన్నారు. బాగా నిష్టగా ఉండి తపస్సు చేసేవాడు ఆయన, జ్ఞాని కదా, చేస్తున్నాడు. చేస్తూ ఉంటే ఆ రాజ్యంలో అంతఃపురంలో దొంగలు పడి దొంగతనం చేస్తారు. దొంగతనం చేసి వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడన్నా వస్తూ ఉంటే రాజభట్లు కంట పడతారు. ఇంకా రాజభట్లు తరుముకుంటూ వస్తారు. తరుముకుంటూ వస్తే వాళ్ళకి దిక్కు తోచక ఆ ఊరు దాటి వచ్చేసేసి అక్కడ దగ్గరలో అడవిలో ఉండే ఈయన ఆశ్రమానికి, మాండవ్యముని ఆశ్రమానికి వస్తారు. వచ్చి ముని ఆశ్రమం కాబట్టి ఇక్కడ మనకు ఆ భట్లకు అనుమానం రాదని చెప్పేసి వాళ్ళు పోయి ఆ ఆశ్రమంలో దాక్కుంటారు. అప్పుడే ఈ రాజభట్లు అక్కడికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఈయన తపస్సు చేస్తున్నాడు. అప్పుడే ఆయన తపస్సు నుంచి లేచారు. ఆయన వెంటనే ఇక్కడికి ఎవరైనా దొంగలు వచ్చారా చూసారా అంటే ఆయన మౌన వ్రతంలో ఉండి ఏమి జవాబు చెప్పడు. ఆయనకేం అర్థం కాదు, వాళ్ళు ఏమడుగుతున్నారో ఏం జరిగిందో ఆయనకేం తెలియదు కదా అసలు. ఆయన ఆశ్రమంలో ఎవరు పోయారో ఎవరున్నారో ఏమీ తెలియదు దానికి. ఆయన పాటిగా ఆయన ఉపాసనలో ఉన్నారు. అప్పుడు ఆ భటులు పోయి చూస్తే వాళ్ళు దొంగలంతా అక్కడే ఉంటారు, ఆయన ఆశ్రమం లోపలే ఉంటారు. అప్పుడు ఈ దొంగతనం చేయిస్తున్నవాడు ఇతనే, ఈయన మౌనంలో ఉండడం ఏది చెప్పకపోవడంతో ఆయన్ని కూడా దొంగలతో పాటు కట్టేసి తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళి రాజుకు అప్పగిస్తారు. రాజు విచారణ అంత లేకుండా ఇంక ఈ భటులు చెప్పేస్తారు నమ్మకంగా, ఈయన జవాబు చెప్పడం లేదు, ఈయన ఆశ్రమంలో దొరికారు వీళ్ళంతాను, కాబట్టి ఇందులో భాగస్వామి ఈయన కూడా అని చెప్పేసి చెప్పేస్తారు. దాంతో ఆయన పెద్ద విచారణ చేయకుండానే ఆ దొంగలతో పాటు ఆయన కూడా శిక్ష విధించేస్తాడు. ఆ మాండవ ముని కూడా ఆయనకి కుంత అనే ఒక భయంకరమైన శిక్ష విధిస్తారు. అంటే ఒక త్రిశూలాన్ని కింద నుంచి పైకి దోపేస్తారు, దాన్ని కూర్చోబెట్టేస్తారు త్రిశూలం మీద. కూర్చోబెడితే దాంట్లోంచి శరీరం దిగి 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 వచ్చి మరణిస్తారు. అలా ఆయనకి దిగుతుంది. దిగినప్పుడు ఆయనేమి జ్ఞాని కదా, ఆయన బాడిగా ఆయన ఏమి అమ్మ అబ్బా అని కూడా అనకుండా అమిత నరకమైన రక్తం కారిపోతున్నా ఆయన మాత్రం తన ఉపాసన ఆపకుండా ధ్యానంలో ఉంటాడు. ఇలా ఉండగా రాజు ఆ శిక్ష విధించారు, ఇంకా పట్టించుకోలే వాళ్ళ సంగతి. కానీ పైన లోకాలండి ఋషులు చూడలేకపోతారు. అబ్బా ఇంత గొప్ప జ్ఞాని తపస్సు చేస్తున్నాడు, ఇతనికి ఇటువంటి శిక్ష ఏంది అని చెప్పేసి వాళ్ళు చిలకల రూపంలో వచ్చి ఆయన దగ్గరకు వచ్చి అడుగుతారన్నమాట. ప్రభు స్వామి మీకెందుకు ఇటువంటి శిక్ష విధించారు అని అడుగుతారు. అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాలి, రాజు విచారించలేదు అవంతా ఏం చెప్పడు. అవేం చెప్పకుండా నేను పూర్వజన్మలో ఏదో పాపం చేశాను, దానికి తగిన శిక్ష ఇప్పుడు అనుభవిస్తున్నాను నేను అని చెప్తాడు. ఇంకా వాళ్ళు ఆశ్చర్యపోతారు. అంతే కదా, పూర్వజన్మ దాన్ని బట్టే కదా ఇప్పుడు శిక్ష వస్తుందని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఈ సంభాషణ అంతా కూడా పక్కనే ఉన్న రాజభటులు వింటారు. విని వెంటనే రాజుగారి దగ్గర చెప్పేస్తారు, ఆయన ఎవరో సామాన్యుడిలాగా లేడు, మీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతడు తనకే పూర్వజన్మ పాపం ఉంది అందుకే అనుభవిస్తున్నా అని చెప్తున్నాడు అని చెప్పంగానే రాజుకు అర్థమైపోతుంది, అతడు ఎవరో గొప్ప ఋషి ఉంటాడు, నేను పొరపాటు చేశాను తెలుసుకొని వెంటనే వచ్చేసేసి ఆయన దాంట్లోంచి తీయాలని చూస్తే ఎంత ప్రయత్నం చేసినా మొత్తం ఆయన తీయలేకపోతారు ఆ యొక్క త్రిశూలాన్ని. అది కోసినా కూడా కొద్దిగా లోపల ఇరుక్కుపోతుంది పాపం.
తీసేస్తారు, ఆ శిక్ష నుంచి బయట తీసుకొస్తారు. తర్వాత ఆయన తపశ్శక్తితో అన్ని లోకాలు తిరుగుతారు. అలా తిరుగుతూ యమధర్మరాజు వెళ్ళిపోతారు. యమధర్మరాజుతో ఆయన పోయినప్పుడు ఆయనకి ఈ పడిన శిక్ష గుర్తుకొచ్చి అడుగుతాడు, నాకెందుకు ఇంత భయంకరమైన శిక్ష విధించావు? నేను పూర్వజన్మలో ఎంత పాపం చేశాను, నాకు అది చెప్పాలి. ఎందుకు నేను ఇంత శిక్ష అనుభవించాను ఇప్పుడు, నాకు చెప్పమని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు ఉండి, నువ్వు బయట తీగే తూనీగల యొక్క కొస భాగాన్ని పట్టుకొని ఒక మేకేసి గుచ్చి దాన్ని హింసించావు, అందువల్ల నీకు ఇటువంటి శిక్ష విధించవలసి వచ్చిందని చెప్తాడు. అప్పుడు ఆ మాండవ్యముని ఆశ్చర్యపోతాడు. చిన్న వయసులో తెలిసి తెలియకుండా చేసిన దానికి ఇంత పెద్ద శిక్షణ విధించేది, కానీ ఎంత అది కూడా పసిపిల్లవాడిగా ఉన్నప్పుడు చేశానని చెప్తున్నావే, పసిపిల్లవాడిగా ఉన్నప్పుడు ఇంత ఆలోచన శక్తి ఎందుకు ఉంటుంది? ఏ శిక్ష వస్తుందా ఏమీ తెలియదు, అజ్ఞానం కదా. అలాంటప్పుడు ఎలా శిక్ష విధించావు నువ్వు అని చెప్పి ఆయన వెంటనే 14 ఏళ్ళ లోపల పిల్లలు చేసినప్పుడు అది పెద్దవాళ్ళతో సమానంగా శిక్షలు విధించకూడదు అని ఆయన చెప్తాడు. చెప్పి ఏది ఏమైనా ఇప్పుడు నేను ఇది చెప్పాను కాబట్టి నువ్వు వచ్చేస్తావు, కానీ జరిగిపోయిన నా శిక్షకు నాకు ఎంత నరకం అనుభవించాను, శారీరక శ్రమ, మానసికంగా కూడా ఏదో నేను మునిని కాబట్టి సరిపోయింది, మిగతా వాడికి అది సాధ్యమా? ఎంతమంది అటువంటి శిక్ష విధిస్తే బతుకుతారా అసలు? వాళ్ళు చేసిన తప్పు చిన్న తప్పుకి అంత పెద్ద శిక్ష విధిస్తారా? కాబట్టి ఈ బాధ నువ్వు కూడా భూలోకంలో పుట్టి మానసిక వ్యధ నువ్వు చెందాలి అని చెప్పి ఆ యమధర్మరాజును శపిస్తాడు ఆయన. అంటే నువ్వు జన్మించవలసిందని చెప్పేసి అని 14 ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళకు పెద్దవాళ్ళతో సమానంగా శిక్షలు విధించకూడదు అని నియమం పెట్టి వెళ్ళిపోతాడు ఆయనే యమధర్మరాజు. ఇంకా అప్పుడు బ్రహ్మదేవుడు వ్యాస మహర్షిని పిలిచి మాండవ్యముని యమధర్మరాజు అంతటి వాడికి శపించారు కాబట్టి ఆ శిక్ష అనుభవించాల్సిందే మన యమధర్మరాజు గారు. కాబట్టి మీరు ఈ యొక్క ఆయన అంశను బిడ్డగా పుట్టాలి. ఇంకా అది కూడా చెప్తాడు మాండవ్యముని, నువ్వు భూలోకంలో పుట్టాలా, భూలోకంలో కూడా గొప్ప రాజుగా ఏమి ఉండవు, నువ్వు మామూలు వ్యక్తిలాగా జీవించాల్సి వస్తుంది అని చెప్పి చెప్తాడు. అప్పుడు కానీ గొప్పవాడి కడుపున గొప్పవాడి అంశ నీలో ఉంటుంది అని చెప్తాడు. ఆ విధంగా వ్యాస భగవానికి చెప్పిన తర్వాత బ్రహ్మదేవుడు ఆయన వ్యాస భగవానుడు వచ్చి మనకు తెలుసు కదా, మనకి అంబిక అంబాలిక వాళ్ళ చేత మనకు భారతంలో ఉంటుంది ఆ కథ. ఆమె వాళ్ళని పంపిస్తే, సత్యవతి పంపిస్తే వాళ్ళ ద్వారా సంతానం కలగాల్సి ఉంటే వ్యాసుడి దగ్గర ద్వారా అలా పుట్టినవాడు ఒక పరిచారిక ద్వారా వచ్చినవాడు ఆయన. కాబట్టి అట్లా వచ్చిన వాడు విదురుడు. విదురుడు ఆ విధంగా జన్మించాడు. అంటే సాక్షాత్ యమధర్మరాజే విదురుడిగా జన్మించాడు ఆయన మాండవ్యముని యొక్క శాప ఫలితంగా. ఈ విధంగా కర్మలు అనేవి ఎలా ఉంటాయి చెప్పలేం. మన యొక్క జీవితం ఎలా అంత గొప్ప వాళ్ళకే తప్పలేదు కర్మ సిద్ధాంతం. కాబట్టి పూర్వజన్మ కర్మలు అనేవి ఇవి ఉండడం వల్ల అజ్ఞానం వల్ల ఉంటుంది, ముఖ్యంగా అజ్ఞానం. అందుకని ఇక్కడ ప్రకృతేర్వశాత్ అన్నాడు. ఆ ప్రకృతిలో ఏముంటుంది? మనకు మాయ వల్ల అజ్ఞానం ఉంటుంది. ఈ అజ్ఞానం వల్ల మనం ఎందుకు పుట్టాము, ఎందుకు ఇలా ఉన్నామని తెలుసుకోలేము. ఏదో జీవితం గడిచిపోతుంది, జీవిత పోరాటం గురించి ఆలోచిస్తూ మనం పుట్టడం చావడం అనే ఒక చక్రంలో తిరుగుతున్నాం అనే విషయం కూడా మనకు తెలియదు, జరిగిపోతుంది. కానీ ఈ భగవద్గీత అట్లాంటివి చదవడం వల్ల, తెలుసుకోవడం వల్ల మనకి జ్ఞానం తెలుస్తుంది. ఓహో, మనం అజ్ఞానంలో ఉన్నాము, ఇంద్రియాలతో జయించలేక మనం ఇక్కడ తిరుగుతున్నాము, మనసును జయించలేక తిరుగుతున్నాము. అవి జయించినప్పుడు పరమాత్మ దగ్గరికి పోతే, అనన్యమైన భక్తితో పరమాత్మని ఆశ్రయిస్తే మనము మళ్ళీ ఈ చక్రంలో పడవ, అంటే పునః పునః మళ్ళీ మళ్ళీ పుట్టకుండా ఉంటాం అనే విషయం మనకి తెలుస్తుంది. అందుకనే ముందు నుంచి పరమాత్మ చెప్తూనే ఉన్నారు, నా ఎందే భక్తి పెట్టు, నన్నే అనన్యమైన భక్తితో నన్నే ఆశ్రయించు అని చెప్తూనే ఉన్నారు. పైన ఇది చెప్పేటప్పుడు ఈ విద్య రాజవిద్య చెప్పేటప్పుడు ముందే చెప్పాడు, అనసూయ ఉండాలి అంటే అసూయ ఉండకూడదు, మళ్ళీ శ్రద్ధ ఉండాలని కూడా చెప్పేశారు. ముందే చెప్పేశాడు ఆయన. ఇదంతా వినడానికి కూడా శ్రద్ధ ఉండాలి అంటే ఇవంతా విని మనం తెలుసుకోవాలి. ఈ విధంగా మనం ఎందుకు పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ మన ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ సుఖాన్ని దుఃఖాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటూ ఇలా మనం కొనసాగిస్తుంది మన జీవితం. అలా కాకుండా మనం తరించాలంటే మాత్రం పరమాత్మనే ఆశ్రయించాలి అనే సందేశాన్ని కూడా ఇక్కడ చెప్తూ మనకి మొదటి వాక్యంలో ఏమో 8వ శ్లోకంలో వచ్చేసి ప్రకృతి భగవంతుడి వశంలో ఉంది, ప్రకృతి వశంలో జీవులు ఉన్నారని రెండో వాక్యాలు తెలియజేశారు. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 9వ అధ్యాయం ఉన్నటువంటి రాజవిద్య రాజగుహ్య యోగంలో 7, 8 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.